హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel housewife diaries. ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు మన వీడియో ఏంటంటే, నిన్ననే పిన్ని వాళ్ళు పోలాల అమావాస్య పూజని చేసుకున్నారండి. అంటే ఒక్కొక్కరు ఒక్కో విధానంలో ఒక్కొక్క పద్ధతిలో చేసుకుంటారు కదండి ఈ పూజని. మా పిన్ని వాళ్ళు ఎలా చేసుకున్నారు ఏంటి అనేది ఈ వీడియో ద్వారా నేను మీకు షేర్ చేస్తున్నాను అనమాట. ఈ పూజ రోజు పొద్దున్నే లేచి ఇల్లు వాకిళ్ళన్నీ చక్కగా శుభ్రపరచుకొని ఇంటి నిండా ముగ్గులు అవి పెట్టేసుకొని నైవేద్యాలు రెడీ చేసుకోవాలండి. ఈ నైవేద్యాల కోసం అన్నమాట ఏ సంవత్సరానికి ఆ సంవత్సరమే కొత్త కుండలను తెచ్చి అందులోనే నైవేద్యం రెడీ చేసుకోవాలన్నమాట. వీళ్ళైతే 2 కుండలతో ఆరది వండుతారు. ఇంకా ఒక కుండలో వచ్చి కలగాయ కూర వండుతారండి. అంటే అదే పులుసు కూర అంటారు కదా, అది వండుతారనమాట. ఇక్కడ కలుపుతున్నారు చూసారా, అది పాకం కర్ర. అదేంటంటే ఆ రోజే మనం చక్కగా స్నానం అది చేసుకొని మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ కొమ్మని కొట్టించి మనం అలా రెడీ చేసుకోవాలండి. అంటే మనం ఈ నైవేద్యాలని రెడీ చేసుకునేటప్పుడు కానీ వడ్డించేటప్పుడు కానీ మనం దాంతోనే మనం వడ్డించాలన్నమాట. ఇంకా గరిట్లు ఇలాంటివన్నీ వాడకూడదు. దానికోసం ఆ రోజే ప్రిపేర్ చేసుకొని తెచ్చుకోవాలన్నమాట. ఇక ఈ పూజ వచ్చి మనకి సంతానాభివృద్ధి కోసం చేసే పూజ అను కదండి. మామూలుగా ఎవరైనా పిల్లలు లేని వాళ్ళు, అంటే ఆనవాయితీ లేకపోయినా సరే వేరే వాళ్ళు ఎవరైనా సరే ఈ పూజ చేసుకున్నప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి కథ అది వినుకుంటూ వస్తారనమాట. ఇక ఈ ఆరదైతే కంప్లీట్ అయిపోయిందండి. ఆ రోజు ఇంకా అది దించుకోవటం కోసం ఇంకా మట్లు అని తయారు చేస్తారండి వరిగడ్డితో. ఇంకా ఆ కుండల్ని తెచ్చి దీనిపైన దించుతారనమాట మనకి పూజలో పెట్టుకోవటం కోసం. నెక్స్ట్ వచ్చి కలగాయ కూర కోసం ఇంకా కూరగాయలన్నీ రెడీ చేసుకున్నారు. ఇంకా ఇక్కడ వచ్చి బీరకాయలు, బెండకాయలు, ఇంకా అరటికాయ, గోరుచిక్కుడుకాయ, ఇది వచ్చి సారికంద. ఇంకా తప్పకుండా వేసేది ఏంటంటే బచ్చలాకు, ఇంకా ఎర్రదుంపలు, వంకాయ, కొబ్బరి ముక్కలు కూడా వేసుకుంటారు. ఈ కూర ప్రిపేర్ చేసేటప్పుడు దీనికి తాలింపు అనేది ఏమీ పెట్టరండి. అన్నీ పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని ఇంకా నెయ్యి కొద్దిగా వేసి వేడి చేసేసి ఇంక ఇవన్నీ ముక్కలు అవి వేసి ఉప్పు కారం అది వేసేసి పులుసు ఇంకా బెల్లం కూడా వేసుకొని ఇంకా అలాగే కూరని రెడీ చేసుకుంటారనమాట.
ఇక ఈ పూజ అయితే మనం కార్తీక మాసం నోములు చేసుకుంటాం కదండి, అలాగనే అన్నమాట. అందరికీ ఉండదు, ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. మా ఫ్యామిలీలో అయితే మా పిన్ని వాళ్ళకి ఒక్కరికే ఉందండి ఈ పూజ అయితే. ఇది చాలా నిష్టగా చేయాలండి ఈ పూజని. ప్రతిదీ కొత్తగా తెచ్చుకుని అలాగా ఆ రోజు నైవేద్యాలు అవి పెడతారనమాట. ఇక రోజంతా ఉపవాసం ఉండి ఇలా నైవేద్యాలు రెడీ చేసుకుని సాయంత్రం అయ్యేసరికి మనం వరిదుబ్బ అది తెచ్చి పెట్టుకుంటాము. కొంతమంది కంద మొక్కను కూడా పూజిస్తారనమాట. ఇక 7 పోగుల దారంతో పసుపు దారానికి ఇంకా పసుపు కొమ్ము కట్టేసి ఈ కుండలకి కడతారండి. నెక్స్ట్ ఇక్కడ ఒక తీగ ఉంది, ఇది మహంకాళి తీగ అంటారు. అంటే ఇంకా ఎలా అంటారో నాకు తెలీదు, ఆ పేరుతో పిలుస్తారనమాట. ఇక పీటకి పసుపు రాసి బొట్లు అవి పెట్టేసుకొని ముగ్గులు వేసేసుకొని ఇంకా వరిదుబ్బునైతే అక్కడ పెట్టుకోవాలి. గౌరీదేవిని కూడా ఉంచాలి. 7 ఆకులు వేస్తారండి. ఇవైతే గుమ్మడి ఆకులండి, పుల్ల గుమ్మడి ఆకులతో నైవేద్యాలు పెడతారు. ఇందులో ఇంకా మనం చేసుకున్న హారది ఇంకా కూరని వడ్డించుకుంటారు. ఇక మొదటగా వినాయకుడికి పూజ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత పోలాల అమావాస్య కథ పుస్తకం దొరుకుతుంది. అంటే పోలేరమ్మ కథ, ఆ బుక్కు చదువుకుంటారండి. ఆ కథని చదువుకొని ఇంకా ఆ రోజు ఉపవాసాన్ని నైవేద్యంతో విరమిస్తారనమాట. ఇంకా మనం చుట్టాలకి ఎవరికైనా చెప్పుకుంటే వాళ్ళందరికీ భోజనాలు పెట్టేసి వీధిలో అలా ప్రసాదం అందరికీ పంచి పెడతారు. ఇక ఇదేనండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching అండి. బాయ్.